అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను కోలుకోలేని దెబ్బ కొడతామని చెప్పి మరీ ముష్కరుల పీచమనిచ్చిన భారత ప్రధానికి, సైన్యానికి దేశ ప్రజలు అండగా ఉండాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో వేలాది మంది ప్రజలు మనం సైతం దేశం కోసమంటూ జాతీయ పతాకాలు చేతబూని భారత్ మాతాకి జై అని నినాదిస్తూ వీఆర్సీ సెంటర్ నుండి గాంధీ విగ్రహం వరకు భారీ తిరంగ ర్యాలీ నిర్వహించారు. కూటమి పార్టీల నాయకులు తోడుగా యువకులు, విద్యార్థులు, మాజీ సైనికులు, వివిధ వర్గాల ప్రజలు 1000 అడుగుల త్రివర్ణ పతాకంతో ప్రదర్శన నిర్వహించారు. వందే మాతరం నినాదంతో వీఆర్సీ సెంటర్ మారుమ్రోగింది. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించిన త్రివిధ దళాల జవానులు అనిర్వచనీయమైన విజయం సాధించారని కొనియాడారు. తిరంగ ర్యాలీలో corporation deputy mayor Roop Kumar Yadav, TDP senior నాయకులు విజయభాస్కర్ రెడ్డి, జిల్లా సైనిక సంక్షేమాధికారి హరికృష్ణ, మాజీ సైనికోద్యోగులు శ్యాంప్రసాద్, కళాధర్, రత్నయ్య, కూటమి నేతలు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, అశేష ప్రజలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
తిరంగా ర్యాలీలో మాకు పాల్గొన్నటువంటి అశేష ప్రజానీకానికి, అన్ని పార్టీ మా మంత్రి గారికి, అన్ని పార్టీల నాయకులకి నా నమస్కారాలు. ఎప్పుడూ భారతదేశం ఒక దేశాన్ని జోలికి వెళ్ళలేదు, ఒకరిని ఆక్రమించడానికి వెళ్ళలేదు. ఉగ్రవాదానికి ఎప్పుడూ మన దేశం వ్యతిరేకమే. ఉగ్రవాదం అంటే సహించం. ఈరోజు అనవసరంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో మొత్తం అనేక పెద్ద పర్యటనకు వెళితే 26 మందిని పొట్టను మెలుకున్నారు ఒక సైనిక వేషంలో వేసుకొని. కానీ ఈరోజు మా నెల్లూరు జిల్లాలో కావలిలో ఉన్న మధుసూదన్ రావు వాళ్ళ భార్య ఒక హోటల్లో ఒక టిఫిన్ చేసి బయటకు వస్తుంటే వాళ్ళ పిల్లలు చేయగడుక్కున్నారు. వాళ్ళ కింద పడుకోమని వాళ్ళ భర్తను కాల్చేయడం జరిగింది. నన్ను చంపేయండి నా భర్త అంటే పోయి మోడీని అడగమన్నారు. అదే రకం మళ్ళీ అసలు మిలిటరీ వచ్చి మేము మిలిటరీ ఉన్నాం బయటికి రాండి అంటే అరగంట సేపు ఎవరు బయటికి రాలే. ఎవరు మిలిటరీ ఎవరు ఉగ్రవాదులో ఆ రోజు కనుక్కోలేని పరిస్థితి. దీంట్లో మోడీ గారిది నిజంగా మన ప్రధానమంత్రి గారిని అన్ని పార్టీల తరఫున ఈ పార్టీలు రహితంగా ప్రతి భారతీయుడు ఆయన సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీని సమర్థంగా మన భారత మహిళలకి సింధూరాన్ని ఎట్లా తుడిసేశారో ఆపరేషన్ సింధూర్ పేరుతో పెట్టి పాకిస్తాన్లో ఏ పౌరులకు ఇబ్బంది లేకుండా, ఏ సైన్యానికి ఇబ్బంది లేకుండా ఉగ్రవాద సంస్థలని అన్నింటినీ సర్వనాశనం చేయడం జరిగింది. అదే రకంగా చూస్తే ఈరోజు మోడీ గారికి అందరం కూడా ప్రతి భారతీయుడు ఆయనకి పార్టీకి రహితంగా సపోర్ట్ చేస్తున్న అండగా నిలబాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ ప్రతిష్ట, ఈ దేశం మనది, ఈ ఊరు మనది, ఈ గడ్డ మనది. ఎన్ని కాపాడే మన సైనికులు 24 గంటల కన్నురెప్పతో అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో నేరుగా మన ఆక్రమిత పాకిస్తాన్లో ఎవరున్నారో ఉగ్రవాదుల్ని అందరినీ మట్టుబెట్టడం జరిగింది. పాకిస్తాన్ పౌరులు మనం ఏమనలేదే, వాళ్ళ సైన్యం జోలికి వెళ్ళలేదే, ఎవరికి వెళ్ళలేదు. మోడీ గారి ప్రపంచం ఏమిటో, బట్ అదే రకంగా మన సైన్యం శక్తి ఏమిటో ఆ రోజు చూపించడం జరిగింది. ఎందువల్లంటే నేను చెప్పేది ఒకటే, ఏ రోజైనా ఎప్పుడైనా చిన్నప్పుడు విన్నా మామూలు చెప్తుంటే మా నాన్న, ఆనాడు బంగ్లాదేశ్ సపోర్ట్ చేసి ఇందిరాగాంధీ పాకిస్తాన్ని మట్టి కరిపించింది. ఈరోజు మన జోలికి ఏదో రావాలనుకున్నారు, మనల్ని ఏదో చేయాలనుకున్నారు. మోడీ గారి ముందు మన సైన్యాన్ని ముందు వాళ్ళ పప్పులు ఉడకలా, ఒకేసారి అంతా వాళ్ళ ఏకాగ్రత చేసిన ఘనత మన మోడీ గారిది. ఈరోజు చూస్తే నిజంగా మనతో పెట్టుకొని ఉండుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే పేరు ఉండేదే కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కబడ్దార్ ఉగ్రవాదులరా, మా దేశ జోలికి ఎవరు వచ్చినా చీల్చి చెండాడుతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
మన నరేంద్ర మోడీ 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచం మొత్తం మీద కూడా దౌత్య సంబంధాలు పెద్ద ఎత్తున ఆయన స్నేహ సంబంధాలు నెరపడం జరిగింది. ఇవాళ మనం చూసాం, ఇవాళ పాకిస్తాన్ యొక్క టెర్రరిజానికి వ్యతిరేకంగా ప్రపంచం మొత్తం కూడా భారతదేశానికి మద్దతు ఇచ్చింది. చివరికి చైనా కూడా మేము టెర్రరిజానికి మద్దతు ఇవ్వమని చెప్పడం అనేటువంటిది అది మన యొక్క భారత ప్రభుత్వం, మన సైన్యం, మన ప్రధానికి ఘనత అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నాలుగో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని పాకిస్తాన్ కవ్వింపు చేయడం ఏదైతే ఉందో అది ఏనాటికి కూడా మంచిది కాదు. పాకిస్తాన్ అనేటువంటిది దాన్ని ఏదైతే వాళ్ళ యొక్క రాజ్యాన్ని మనం ఆక్రమించాలని మన ఉద్దేశం కాదు, కానీ టెర్రరిజాన్ని అంతం చేయమని పదే పదే మనం చెప్తూ ఉన్నాం. ప్రపంచ దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగినప్పటికీ కూడా ఆ యొక్క సంస్థలని పాకిస్తాన్ ప్రోత్సహిస్తుంది కాబట్టి అది ఒక టెర్రరిస్ట్ దేశంగా మనం ప్రపంచానికి ఇవాళ గుర్తింపు తీసుకొచ్చాం. ఐక్యరాజ్య సమితిలో కూడా ఇవాళ పాకిస్తాన్ ఏకాకి చేసినటువంటి ఘనత మన భారతదేశానికి దక్కింది. ఆ రకంగా ఇవాళ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో ఈ దాడిని యావత్తు ప్రపంచం మొత్తం కూడా వ్యతిరేకించింది, దాన్ని ఖండించింది. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ ఆపరేషన్ సింధూర్ పేరుతో మొట్టమొదట ఈ యొక్క ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్ మరలా కూడా ఉగ్రవాదులకు సపోర్ట్ చేసి ఆ ఉగ్రవాదుల యొక్క దహన సంస్కారాల్లో పాల్గొనడం ఏదైతే ఉందో యావత్తు ప్రపంచం చూడడం జరిగింది. మనం ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తే వాళ్ళు సామాన్య ప్రజలపైన దాడి చేసినప్పుడు మరలా మనం వాళ్ళ యొక్క సైనిక శిబిరాలని కోలుకోలేంత దెబ్బ కొట్టడం జరిగింది. ఇదంతా కూడా ప్రపంచం చూసింది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగానే ఇవాళ భారతదేశం తన స్వశక్తితో మనం ఇవాళ మిలిటరీకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ మొత్తం జరిపాం. ఇది మనకు గర్వకారణం. ఆ రకంగా భారతదేశం రాబోయేటువంటి 2040 నాటికి ప్రపంచంలో ఒక అగ్రరాజ్యంగా నంబర్ 1 స్థాయికో నంబర్ 2 స్థాయికో తీసుకొచ్చేదానికోసంగా మన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది సఫలమవుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
మీకు అందరికీ తెలుసు పాకిస్తాన్ ఎలా టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేస్తుంది అనేది. మొన్న 26 మందిని కాశ్మీరులో పొట్టన పెట్టుకున్న వ్యవహారం అందరికీ తెలిసిందే. అయితే ప్రతి ఒక్కరిని కలిసివేసింది ఆ సన్నివేశం. ఎందుకంటే భర్తని భార్య ముందే కాల్చి చంపటం జరిగింది. భర్తని కాలు ఎవరైతే టూరిజానికి పోయారో ఆ టూరిజం పోయిన దాంట్లో పిల్లలు, భార్య అందరూ ఉంటే అడిగడిగి భర్తని కాల్చారు, పిల్లల ముందు, భార్య ముందు. అది మరీ నీచమైన ఇది. అలాంటి వ్యవహారం చేసిన ఈ ఉగ్రవాదాల మీద భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూరాన్ని ప్రారంభించిన వెంటనే అన్ని దేశాలు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరు. కానీ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి వాళ్ళ శిబిరాలు పెట్టుంటే వాటిలన్నింటినీ మన సైనికులు ధ్వంసం చేశారు ఆపరేషన్ సింధూరాలో. అతి తక్కువ సమయంలోనే ఎంతో విజయం సాధించిన సైనికులందరికీ హ్యాట్సప్. అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు భారతదేశం ప్రపంచంలోని అన్ని దేశాలతో స్నేహాన్ని కోరుకుంటుంది. ప్రత్యేకంగా మన భారత ప్రధాని, ఆయన ప్రధాని అయినప్పటి నుంచి 2014 నుంచి మనం గమనిస్తే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో స్నేహ సంబంధాలు పెట్టుకోవాలా, అందరితో వ్యాపారాలు చేయాలా, మన వస్తువుల్ని వాళ్ళకి ఎగుమతి చేయాలా, వాళ్ళ వస్తువులు మనం దిగుమతి చేసుకోవాలా. ఆ విధంగా ఆర్థికంగా భారతదేశాన్ని నెంబర్ 1గా ప్రపంచంలో చేయడానికి ప్రయత్నిస్తుంటే పాకిస్తాను ఈ యొక్క ఉగ్రవాదుల్ని ప్రోత్సహించి ఇలా చేసిన దానికి బుద్ధి చెప్తామని మొదటి రోజే భారత ప్రధాని చెప్పారు. పాకిస్తాన్ కోలుకోని విధంగా చెప్తామని. అదేవిధంగా ఆపరేషన్ సింధూరా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. అలా చేసిన వీరులందరూ కూడా మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
తిరంగా ర్యాలీ బీజేపీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం మంత్రి గారు నారాయణ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. సింధూర్ ఆపరేషన్ సక్సెస్ అవడంతోనే పాకిస్తాన్ వాళ్ళందరికీ భయాలు పుట్టినాయి. ముఖ్యంగా కూడా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న వీర మహిళలందరికీ కూడా జోహార్లు. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా కూడా వాళ్ళు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం అందరం తలెత్తుకొని తిరుగుతున్నాం. ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ని తీసేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం అందరం దీన్ని గౌరవించాల్సిన బాధ్యత, మనం అందరం కలిసికట్టుగా భారతదేశంతో పాటు మనం అందరం కృషి చేసి పాకిస్తాన్ తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. పాకిస్తాన్కి మన జనాభా తూ అని ఊస్తే పారిపోయే పాకిస్తానీలు వాళ్ళందరినీ తరిమి కొట్టి మనం బాధ్యత తీసుకోవాలి. జై భారత్ మాతాకి జై.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.